జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఎంపీ వేమిరెడ్డి దంపతుల చేతుల మీదుగా విగ్రహావిష్కరణ. నెల్లూరు నగరంలోని స్థానిక పదిహేడవ డివిజన్ ఆకుతోట నందు విపిఆర్ యువసేన అధ్యక్షుడు, నెల్లూరు హబ్ నిర్వాహకులు అరవింద్ రెడ్డి ఆధ్వర్యంలో గణేష్ మిత్ర మండలి నెలకొల్పిన వినాయక విగ్రహాన్ని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వినాయక చవితి ప్రజలకు మంచి కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కేతన్ రెడ్డి, వినోద్ రెడ్డి, సుధీర్, సునీల్, పవన్, విపిఆర్ యువసేన సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సెంటర్లో అరవింద్ అతని టీము ఈరోజు వినాయక చవితి సందర్భంగా విగ్రహం బ్రహ్మాండంగా పెట్టి పూజ చేశారు. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ప్రజలు కూడా అందరినీ కోరుకునేది ఒకటే, ఈరోజు వినాయక చవితికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను.
అరవిందు మిగతా ఇక్కడ ఉన్న యువకులందరూ ఆకుతోట సెంటర్లో ఏర్పాటు చేసిన గణేష విగ్రహం అద్భుతంగా ఉంది. ఇక్కడ అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా వినాయక ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారిని తీసుకొని ఆయనకి పూజ చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ.
చతుర్థి అలా మన ఓపెనింగ్ కూడా సార్ వాళ్ళు వచ్చారు, మేడం వాళ్ళు వచ్చారు, విపిఆర్ సార్ మేడం. సో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసాం. సో ఇట్లానే అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
Chavithi శుభాకాంక్షలు అండి. ఈరోజు ఆకుతోట అర్జునవనంలో వినాయక స్వామి పెట్టి పూజించుకున్నాం. ఈ కార్యక్రమానికి మన నెల్లూరు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ ఇచ్చేయడం జరిగినది. ఇక్కడ పూజా కార్యక్రమాలు ఇప్పుడే సార్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినాయి. ఈ కార్యక్రమాన్ని ముందు నుంచి నడిపించినటువంటి వ్యక్తి నెల్లూరు అబ్బు అధినేత అరవింద్ రెడ్డి గారు. ఈ అరవింద్ రెడ్డి గారు కూడా మేము హృదయ ఉదయపూర్వక సుమారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందు నడిపినటువంటి వ్యక్తి మన గణేష్, వీళ్ళ కమిటీ వాళ్ళు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి అన్ని విధాలా నేనున్నాను అంటూ ముందుకు వచ్చినటువంటి అరవింద్ రెడ్డి గారికి మరొకసారి ఆకుతోట అర్జునపాడు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఉండాలి, అలాగే ఉల్లాసంగా ముందుకు సాగాలని చెప్పి అందరికీ ప్రార్థిస్తున్నాము.
రావయ్యా రావయ్యా ఓ గణపయ్యా, నీ పందిరి కిందకి అందరూ ముందే వచ్చేసారయ్యా.
రావయ్యా రావయ్యా ఓ గణపయ్యా, నీ మండపమంతా నిండుగా నీకు నచ్చినవే నింపేశామయ్యా.